పోలీస్ స్కూల్లో ఉన్న పిల్లలందరూ కూడా పేద వర్గాలకు చెందిన.
దెందులూరు నియోజకవర్గంలో ఉత్సాహంగా క్లీన్ & గ్రీన్ విలేజ్ కార్యక్రమం నిర్వహించారు. దుగ్గిరాల, వట్లూరు, దెందులూరు, చాటపర్రు గ్రామాల్లో తెల్లవారుజాము నుండి క్లీన్ గ్రీన్ విలేజ్ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. గురుకుల పాఠశాలలో 40 బాలికల టాయిలెట్లతో కొత్త కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభి, దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్, ఏలూరు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రి సెల్వి, జిల్లా పంచాయతీ అధికారి అనురాధ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లోని వీధులను శుభ్రం చేయడం, చెత్తను ఏరివేయడం, మొక్కలు నాటడం, వేస్ట్ మేనేజ్మెంట్పై ప్రజలకు అవగాహన కల్పించడం వంటి విషయాలు వివరించారు.
24 hours 3 phase ఉండేటట్టుగా ఎక్కడ అబ్స్ట్రక్షన్ రాకుండా ఆడపిల్లలు ఉన్నారు ఈ హాస్టల్లో. ఇదంతా చేయమని మీ ఎస్సీ గారు, కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మీరు ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నారు. సైంటిఫిక్గా వీళ్ళు చెప్పే మాటలు మాకు. ఇది పెదవేగిలో ఉందంట. ఇది.
స్వచ్ఛతను పెంపొందించడానికి అనేక కార్యక్రమాలు మరి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రజల్లో అవగాహన కల్పించడానికి కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు. మరి ఈ స్వచ్ఛత పెంపొందించడం కోసం, పరిశుభ్రతని పెంపొందించడం కోసం కావాల్సినటువంటి అనేక పరికరాలు కూడా ఇస్తున్నాం. ఇవాళ చింతమనేని ప్రభాకర్ గారు మనందరికీ తెలుసు, గతంలో కూడా ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో 25,000 టాయిలెట్లు నిర్మించి ఆ రోజున ఇక్కడ శానిటేషన్ గ్రామాల్లో ఉన్నటువంటి అతిపెద్ద సమస్యను ఆయన పరిష్కరించారు. ఈ రోజున మరి అదే స్ఫూర్తితో ఆయన మళ్ళీ కూడా ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా క్లీన్లెస్, పచ్చదనం పెరగాలి అని చెప్పి ఆయన ఇటువంటి క్యాంపెయిన్ నిర్వహించడం, గౌరవ కలెక్టర్ గారు కూడా దీనిలో స్వయంగా పాల్గొని వీటన్నిటిని కూడా పర్యవేక్షిస్తున్నారు. వీరిరువురిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నారు. ప్రతి ఒక్క మార్కెట్ యార్డ్లో కూడా టాయిలెట్స్, పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి, మంచి టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దానికి అనుగుణంగా మా దగ్గర ఉన్నటువంటి నిధులతో ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో అవసరమైన అన్ని toilets, public toilets, community toilets.